మరలా అందుకే ప్రజలందరూ ఒక నిశ్శబ్ద విప్లవంలాగా ఒక చారిత్రాత్మకమైన తీర్పునిచ్చి ఈ ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. అందుకే ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అర్పించడం పాలన చేయాలి. మన మీద నమ్మకంతో ఎంతో పెద్ద మెజార్టీలతో ప్రజలు పట్టం కట్టారు, దానికి న్యాయం చెయ్యాలి అనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు త్రయం ఈనాడు రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని ముందడుగు చేయడం కోసం, అభివృద్ధి పరచడం కోసం పాటు పడతా ఉన్నారని నేను మీకు సగర్వంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ వంద రోజుల్లో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం సాధించడం జరిగింది. ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజాపని కలుపుకుని ప్రజల వద్దకు పాలన, జన్మభూమి కార్యక్రమాలు చేసేవారు. ఆనాడు ఎన్నో కార్యక్రమాలు ఉద్యమ స్ఫూర్తితో చేసేవాళ్ళం. క్లీన్ అండ్ గ్రీన్ అని, లేదా జన్మభూమిలో మ్యాచింగ్ గ్రాంట్తో ప్రజలు కోరుకున్న పనులు ఆ రోజు ఎన్నో కార్యక్రమాలు చేసాం. అదే స్ఫూర్తిని ఈనాడు ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం ఈ ప్రభుత్వం పాటుపడతా ఉందని మీకు మనవి చేస్తాం. ప్రజల్లో కోరుకున్న పాలన అందాలనేది ఈ ఎన్డీఏ కూటమి నేతలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ యొక్క మోడీ గారి యొక్క ఉద్దేశం ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా.